హాయ్ అండి, welcome back to Vaibhav ram videos. నిన్నైతే నా బర్త్డే అయితే నేను ఎలా చేసుకున్నానో వీడియోలోని చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. నిన్నైతే నా బర్త్డే అయితే చేసుకున్నాను, సండే. నేను నా బర్త్డే నేను ఎలా చేసుకున్నాను, ఏమేం వంటలు చేశానో వీడియోలోని చూపిస్తాను. అయితే నిన్న నేను మార్నింగ్ అయితే తలస్నానం అయితే చేసుకొని కొత్త టాప్ అయితే నేను వేసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను, silver ear rings peacock model. తర్వాత ఇక్కడ బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను, కొత్తగా తీసుకున్నాను బ్యాంగిల్స్ అయితే. ఇక్కడైతే హెయిర్ అయితే తలస్నానం చేస్తే నాకు ఎక్కువగా చిక్కు పడుతుంది. నేనైతే ఇక్కడ దువ్వుతున్నాను చిక్కులైతే. తర్వాత చి నేను తల దువ్వేసుకున్న తర్వాత ఇక్కడైతే బ్యాంగిల్స్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. మెరూన్ కలర్లోని స్టోన్స్ అయితే వచ్చాయి, వైట్ స్టోన్స్ ఇంకా గోల్డ్ స్టోన్స్ తోటి అయితే వచ్చింది. ఇవైతే నేను శారీ మీదకైతే తీసుకున్నాను. నా ఈవినింగ్ అయితే కేక్ కటింగ్ అప్పుడు దానికి మ్యాచింగ్ అవుతాయి, అందువల్ల ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. మెరూన్ కలర్ తోటి మ్యాచింగ్ అవుతుందని శారీకి అయితే ఈ బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను సింపుల్గాను. తర్వాత కిచెన్లోనైతే నేను వంట అయితే చేస్తున్నాను. పిల్లలకి సండే కదా, హాలిడే, ఇంకా ఇంట్లోనైతే గోల గోలగా ఉంది. ఒక పక్క వాళ్ళని చూడాలి, ఒక పక్క కిచెన్లోనైతే వంట చేస్తున్నాను. పిల్లలిద్దరూ ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు, ఒక్కసారిగాను ఎప్పుడు కొట్టుకుంటారో తెలీదు, కొట్టుకుంటారు ఇద్దరు కూడా. వాళ్ళని విడిపించటమే నాకు పెద్ద పని. ఇంట్లో పని కంటే పిల్లల్ని మేనేజ్ చేయడమే చాలా కష్టమైన పని నాకు. ఇక్కడైతే నేను ఒక పక్క రైస్ అయితే అవుతుంది, ఇంకొక పక్క అయితే వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. క్యారెట్ ఇంకా మిల్ మేకర్ వేసి సింపుల్గా ఇలా చేసుకున్నాను నా బర్త్డే అనేది. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఆఫీస్లోనే పని ఉందని తనైతే మార్నింగ్ వెళ్ళిపోయారు ఎయిట్కి. తర్వాత అయితే నేను స్నానము చేసి తర్వాత పిల్లలకి కూడా స్నానం అయితే చేశాను. చేసేసి డ్రెస్సెస్ అయితే వేసి వాళ్ళైతే టీవీ చూస్తున్నారు, ఒక పక్క ఆడుతున్నారు. నేనైతే కిచెన్లోనైతే వంట అయితే చేస్తున్నాను. మార్నింగ్ అయితే పెరుగన్నం అయితే తినేసాం మేము. తర్వాత అయితే ఇక్కడ నేను నాకు మా బాబుకి ఇక్కడ వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. చిన్నోడైతే బిర్యానీ తింటాడు, పెద్దోడైతే రైస్ తింటాడు. వాడి కోసం అయితే రైస్ చేస్తున్నాను.
ఇక్కడైతే తాలింపు వేసేసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ రైస్ కూడా వేసి కలిపేసి వాటర్ అయితే ఇది వేసేసాను. ఒక గ్లాస్ తోటి అయితే చేస్తున్నాను, కొంచెమే నాకు మాకు సరిపోయినంత. తర్వాత ఇక్కడ నేనైతే రెడీ అయిపోయాను, రెడీ అయ్యే ఉన్నాను, రెడీ అయిపోయాను. తర్వాత ఇక్కడ పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఇగోండి మా ఇద్దరు పిల్లలు కూడాను. ఇగోండి అల్లరి ఇంకా మామూలుగా ఉండదు. సండే వచ్చిందంటే వీళ్ళు ఇంట్లో ఉన్నారంటే ఇద్దరు ఇంకా బాగా అల్లరి పెడుతూ ఉంటారు. కిచెన్లోనైతే సేమియా చేస్తున్నాను. మా పిల్లలైతే సేమియా చేయమని అడిగారు, సేమియా అయితే చేస్తున్నాను. టూ డేస్ నుంచి సేమియా కావాలి అని చిన్నోడు అడుగుతున్నాడు, అందుకు ఈరోజు అయితే మరి ఇంకా సండే కదా అనేసి సేమియా అయితే చేశాను. కొంచెం సేమియా చేశాను వాళ్ళు వాళ్ళు తినటానికి. ఇలా సేమియా అయితే ఫ్రై చేసేసుకున్నాను. చేసుకొని తర్వాత అయితే డ్రై ఫ్రూట్స్ అయితే కాజు ఇంకా కిస్మిస్ వేయించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడైతే సేమియాలోనైతే వాటర్ వేసి షుగర్ వేసేసి వాటర్ మరిగిపోయిన తర్వాత సేమియా కూడా వేసి ఉడికిన తర్వాత ఇలా పాలైతే కలుపుకున్నాను. మా పిల్లలైతే సేమియా ఇష్టంగా తింటారు. సేమియా కూడా చాలా ఇష్టంగా రెండు సార్లు అయితే తినేశారు. తర్వాత అయితే ఇక్కడ ఈవినింగ్ అయితే కేక్ కటింగు స్టార్ట్ చేసాము. మా హస్బెండ్ అయితే కేక్ తీసుకొని వచ్చారు ఈవినింగ్. ఇక్కడైతే కేక్ అయితే ఇలాగా మేము మళ్ళీ ఈవినింగ్ అయితే రెడీ అయిపోయాము. నేనైతే ఈ శారీ అయితే ఇంతకుముందు తీసుకున్నాను, నా దగ్గర ఉంది శారీనే నేను కట్టుకున్నాను. మా పిల్లలకి కూడా రెడీ చేశాను. ఇక్కడైతే కేక్ అయితే మేము కట్ చేస్తున్నాము. గోల గోలగా చేస్తున్నారు పిల్లలు, ఇంకా హడావిడి తినేటానికి కేక్ మీద ఉన్న చాక్లెట్స్ ఇంకా ఇంకెందుకని కేక్ అయితే కట్ చేస్తాను. ఇగోండి ముందైతే మా హస్బెండ్కి అయితే పెట్టాను కేక్, తర్వాత అయితే పిల్లలకి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. హడావిడి కానీ ఏమీ తిన్ తినేది ఏటి ఉండదు. ముందైతే కేక్ చూసి హడావిడి చేస్తారు, తర్వాత అయితే మామూలే.
పిల్లలైతే నాకు కూడా కేక్ అయితే తినిపించారు. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ ఇయర్ అయితే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.